2014లో వచ్చిందని చెప్తున్నారు ఆయన. నేను 2014లో వచ్చిందో 2002లో వచ్చిందో ఎప్పుడు వచ్చినా నా దృష్టికి తీసుకొచ్చిన వెంటనే నేను అధికారులతో సమావేశం మున్సిపల్ ఆఫీసులో ఏర్పాటు చేసి వారందరినీ కూడా పిలిచి ఆ రోజునే పోలీసుల వాళ్ళు కూడా అందరినీ ఇక్కడ పెట్టి ఇది నడవటానికి వీల్లేదని పోలీసు వారితో తాళం వేయించి ఏదైతే పొల్యూషన్ చైర్మన్ ఉన్నారో వైజాగ్ లో ఆయనతో చెప్పి దీన్ని క్యాన్సిల్ చేయించే కార్యక్రమం చేసి నడవనివ్వకుండా చేశానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వాళ్ళ కన్నీటి గాథ చాలా మంచిది కాదు. వీళ్ళు దీనికి సహకరిస్తున్న కుటుంబాలు సర్వనాశనం అయిపోతాయి. వాళ్ళ బాధ వర్ణాతీతం. ఫుడ్ తినలేరు, గాలి పీల్చలేరు, సంతోషంగా మాట్లాడుకోలేరు. ఇళ్ళకి పర్మిషన్ ఇచ్చాం, మరి ఇక్కడ దీనికి పర్మిషన్ ఎవరు ఇచ్చారో నేను ఆపినా సరే గతంలో ఎమ్మెల్యే రాధాకృష్ణ దీని మీద పోరాటం చేసిన వ్యక్తి కనపడతలేదు. దీని మీద కారుమూరి నాగేశ్వరరావుకి గవర్నమెంట్, కారుమూరి నాగేశ్వరరావు ఎంఆర్ఓ, కారుమూరి నాగేశ్వరరావు పొల్యూషన్, కారుమూరి నాగేశ్వరరావు పోలీసు. మరి ఇప్పుడు ఇవాళ నీ గవర్నమెంట్, నీ పోలీసు, నీ ఎంఆర్ఓ, నీ పొల్యూషన్ ఆఫీసర్లు మరి ఏం చేస్తున్నావు? 5 నిమిషాల్లో ఆపొచ్చు.
ఆ దరిద్రాన్ని తెచ్చిపెట్టినటువంటి వాడు ఎవరు? ఆ పరిశ్రమకి ఇక్కడ రావడానికి కర్త కర్మ క్రియ కారుమూరి. 2013లో ఆ దరిద్రాన్ని తెచ్చి ఇక్కడ పెట్టి 2014 నుంచి 19 వరకు నేను శాసనసభ్యునిగా ఉన్నప్పుడు ఆ రోజు పంచాయతీ వాళ్ళు తీర్మానం ఇస్తే దాన్ని క్యాన్సిల్ చేయించి ఆ పరిశ్రమని నడపకుండా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈరోజు ఈ పెద్ద మనిషి చెప్తున్నాడు, అవన్నీ కూడా తెచ్చి మాకేదో అనిపించి మేమేదో తప్పు చేసాం అన్నట్టు మాట్లాడుతున్నాడు. 2014 నుంచి 19 వరకు ఈ పరిశ్రమ నడవలేదు ఆ రోజు మేము ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు. ఈ రోజు కూడా మా స్టాండ్ క్లియర్ గా చెప్తున్నాను, ఆ పరిశ్రమ నడవడానికి మేము వ్యతిరేకం, అన్ని విధాలుగాను కూడా మేము వ్యతిరేకమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ పరిశ్రమ నా ప్రభుత్వ హయాంలో 2019 నుంచి 24 వరకు ఏమి అనుమతులు రాలేదంటున్నాడు. ఆ రోజు 2014-19లో పంచాయతీకి సంబంధించినటువంటి అప్రూవల్ ఇవ్వకపోతే ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత 2023లో వాళ్ళు పంచాయతీని బైపాస్ చేసి సింగిల్ విండో ద్వారా టౌన్ ప్లానింగ్ అప్రూవల్ తీసుకొచ్చున్నారు 3 ఏప్రిల్ 2023. ఇది ఈ పెద్ద మనిషి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు 2023లో సింగిల్ విండో ద్వారా ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నుంచి టౌన్ ప్లానింగ్ అప్రూవల్ తీసుకు తెచ్చుకున్నారు. అలాగే అస్సలు ఒక్క పర్మిషన్ రాలేదు, నేను పత్తిత్తుని ఎంత ఒత్తిళ్ళు వచ్చినా రాలేదన్నాడు. 17 జనవరి 2024న పొల్యూషన్ బోర్డు పర్మిషను, ఇది ఈ సంవత్సరం జనవరిలో వచ్చినటువంటి పర్మిషన్స్. ఈ రోజు కారుమూరికి సిగ్గుండాలి మాట్లాడటానికి. అసలు నువ్వు ఇక్కడ ఈ పరిశ్రమ రావడానికి నువ్వు కారణం, ఆ దరిద్రాన్ని తెచ్చిపెట్టింది ఇక్కడ నువ్వు. ఈ రోజు నువ్వు పెద్ద మనిషిలాగా కౌరులు చెప్తూ రాజకీయ ప్రలోభాల కోసం, రాజకీయ లబ్ధి కోసం నువ్వు మాట్లాడుతున్నావు అంటే చాలా హాస్యాస్పదంగా ఉంది.
2019 తర్వాత ఈ కంపెనీ మొత్తం ఓపెన్ చేసి రన్నింగ్ చేస్తున్నాం టిల్ టుడే. వైసీపీ వైసీఆర్పి వాళ్ళ టెన్యూర్ లో ఇది మొత్తం పర్మిషన్ వచ్చింది మాకు. They have given us all the permission. వాళ్ళ టైంలో 2019 నుంచి, that was their government, వాళ్ళ నుంచి we have started this company. ఈ గవర్నమెంట్ కి నాకు ఏం సంబంధం లేదు. ఈ గవర్నమెంట్ పైనుంచి నాకు ప్రెషర్ చేస్తా ఉన్నారు, why have you kept your company running close, running close? మీరు కంటిన్యూస్ రన్ చేయాలండి. ఎందుకు? You give employment. We have given 200 people employment మా ఫ్యాక్టరీలో. We have given revenue to the state every month. ఆ లిస్ట్ ఇస్తాం మీకు, మొత్తం మీకు లిస్ట్ ఇస్తాం. మీరు సప్లయర్స్ దగ్గర మాట్లాడి ఈ గ్యాస్లు ఎక్కడి నుంచి వస్తాం, ಯಾವ మార్కెట్ నుంచి వస్తుంది, ఏం డాక్యుమెంట్స్ ఉంది, అది మొత్తం మీరు అడగండి.